డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కేదార్లంక వీధివారిలంక గ్రామ సర్పంచ్ వీధి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గడప గడపకు వెళ్లి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాల ద్వారా లబ్ధి పొందిన సంక్షేమ పథకాల కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి నా వల్ల మీకు మేలు జరిగితే ఓటు వెయ్యండి అని అడిగే నాయకుడు జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా చంద్రబాబు నాయుడుకు అడిగే అర్హత ఉందా అని తోట అన్నారు. ఇప్పుడు ఉమ్మడి కూటమని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు సీఎం జగన్పై పోటీ పడుతున్నాయి కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి దమ్మున్న నాయకుడు సింగిల్గానే పోటీ చేస్తున్నారని అన్నారు.
తోట త్రిమూర్తులు గారికి ముందుగా స్వాగతం తెలుపుతున్నాం. మరి నిజంగా ఈ రోజున తోట త్రిమూర్తులు గారు రావడం మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన గొయ్యిని ఇవాళ ఇచ్చి ఇవాళ యూత్ అందరూ కూడా ఇవాళ క్రికెట్ కానీ వాలీబాల్ కానీ లేదా ఇతర క్రీడా ఆటలన్నీ కూడా ఇవాళ ఈ ఆటలు ఇక్కడ ఈ గోతులు ఆడుకుంటారంటే తోట త్రిమూర్తులు గారు చలవే. అలాగే దానికి ప్రోత్సహించినటువంటి మరి మన మన గ్రామ సర్పంచ్ అయినటువంటి వెంకటరెడ్డి గారు కూడా చాలా కృషి చేశారు. మరి వీరిద్దరిని కూడా మనం ఎప్పుడు మన జీవితకాలం ఎప్పుడు కూడా మరి ఈ ఇద్దరి నాయకుల్ని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే రెండోది ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు చూస్తారు, ఇంటింటికి ప్రతి పథకం కూడా ఇంటికి వెళ్తుంది. ఎక్కడా కూడా లంచమని తావు లేకుండా మరి ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వారు జనసేన కానివ్వండి లేదా తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఇంటికి కూడా కులం మతం భేదాలు చూడకుండా మరి మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే పథకాలు ఉన్నాయో, ఏదైతే సంక్షేమం ఉందో, మరి ఎవరైతే అర్హుడు ఉన్నారో మరి వారు ప్రతి ఇంటికి వెళ్ళేలాగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అలాగే మన మండపేటకి తోట త్రిమూర్తులు గారు వచ్చిన తర్వాత దయచేసి ఒక జన సైనికులు ఆ తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఈ విషయాన్ని గట్టిగా గుర్తించుకోవాలి. ఎందుకంటే సుమారు ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా మరి మండపేట మున్సిపాలిటీ చరిత్రలో ఎప్పుడు కూడా తెలుగుదేశం జెండా ఎగిరింది. మరి తోట త్రిమూర్తులు గారు వచ్చిన రెండున్నర సంవత్సరాల్లో మరి మన మున్సిపాలిటీ ఎన్నికల్లో మరి ముప్పై వార్డులకి ఎలక్షన్ జరిగితే అందులో ఇరవై నాలుగు వార్డులు మరి తోట త్రిమూర్తులు గారు గెలిపించారు. తప్పలు కొట్టాలంటే అది అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? తోట త్రిమూర్తులు గారి దగ్గర ఉన్న విజనం, దమ్ము, ధైర్యం. అటువంటి నాయకుడు మన నియోజకవర్గానికి పంపించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ చాలా కృతజ్ఞతలు మా గ్రామం తరపున నేను తెలుపుకుంటున్నాను. అలాగే మరి ఇవాళ ఈ గొయ్యి కప్పెట్టిన తర్వాత మా గ్రామం అంతా కూడా చాలా సుభిక్షంగా ఉంది. రెండోది మరి వాళ్ళ స్కూల్ బస్సులు వస్తాయంటే మాకు గతంలో ఆ గొయ్యి ఉన్నప్పుడు స్కూల్ బస్సు తిరగడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇవాళ ఎన్ని బస్సులుగా ఒకటి కాదు రెండు కాదు మూడు బస్సులు తిరిగే స్థలాన్ని మాకు ఇవాళ ఈ తోట త్రిమూర్తులు గారి స్థలం వల్ల మాకు ఇవాళ కేటాయించారు. అలాగే మేము ఒక గ్రామ ధర్మకర్తగా ఒక తోట త్రిమూర్తులు గారిని ఒకటే అబ్జర్వ్ చేస్తున్నాం. అయ్యా మీరు మీ ఆధ్వర్యంలో ఏదైతే గొయ్యి ఉందో మరి అది మీరు కప్పెట్టడం జరిగింది. దాన్ని మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఉసుట్ల ఫెన్సింగ్ వేయించి మరి ప్రహారీ తీయించి మరి మాకు ఎక్కడా కూడా అక్కడ ఎవరికి నాది నాదని వర్గ భేదాలుగా ఈ భేదాలుగా లేకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా దాన్ని ఫెన్సింగ్ వేయించాలి.
అలాగని ఇప్పుడే మిమ్మల్ని చేయమని మేము అడగడం న్యాయం కాదు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ చరిత్ర గొయ్యిని మీరు కప్పించారు. మేము అన్ని ఒకేసారి అడగడం మాకు భావ్యం కాదు. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా మాత్రం ఈ ఒక్క చేసి పెట్టారు సార్. అలాగే మాకు ఇంకా ఉన్నాయండి అన్ని, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు విన్నవించుకుంటాం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తెలుసుకుంటూ శుభాకాంక్షలు.
మరి ఈరోజు వీధివారిలంక ఈ ఎస్సీ కాలనీలో అంబేద్కర్ గారి యొక్క మరి సెంటర్ దగ్గర మనం సమావేశమయ్యాం. మరి గ్రామ సర్పంచ్ అయినటువంటి వీధి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ నక్కా సింహాచలం గారు, మరి మండల అధ్యక్షురాలు సత్యవేణి గారు, దుర్గారావు, అదేవిధంగా ఎంపీటీసీ నాగేశ్వరరావు, పార్టీ ప్రెసిడెంట్ గణేష్ గారు, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ సంఘ పెద్దలు, మరి ముఖ్యంగా ఈ గొయ్యిని పూడ్చే దాంట్లో ఎంతో ఉత్సాహం చూపించినటువంటి మన బుజ్జి, ఇంకా యువత అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం. మీరందరూ ఈ రోజుని ఇంత సంతోషంగా ఉన్నారంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా నా పరిపాలనలో ఉన్నటువంటి ప్రజలు సంతోషంగా ఉంటే అంతకంటే మిక్కిలి కావాల్సింది నాకు లేదనేటువంటిది కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మరి ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానానికి ప్రజలు జేజేలు పలుకుతున్నారు. ఈరోజు ఇరుపులపాయ నుంచి ఆయన బస్సు యాత్ర ప్రారంభమైనటువంటి రోజు. ఇప్పుడు ఉదయం పది గంటలకి ఆయన బస్సు యాత్ర ప్రారంభించారు. ఇరుపులపాయలో మొదలైనటువంటి బస్సు యాత్ర శ్రీకాకుళం వరకు, ఇచ్చాపురం వరకు ఆయన యొక్క చైతన్యయాత్ర జరుగుతుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా దమ్ముగా ప్రజలకి ఇది చేశాను అని చెప్పి చెప్పి ఒకటి అడిగేటువంటి నాయకుడి దేశంలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన అనేక మీటింగ్లు చూస్తారు మీరు టీవీల్లో దీని. ఆయనకి ఆయన మీదకే గుంపులు గుంపుల కింద తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అనేక పార్టీలు కట్టుకట్టుకుని వస్తున్నాయి. ఆయన మాత్రం ఒక్కడిగానే వస్తున్నాడు. వాళ్ళకందరికీ పార్టీల బలం, మరి ధన బలం ఉంటే నాకున్నటువంటిది జనబలం అని చెప్తున్నటువంటి నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా ఈరోజు దమ్ము ధైర్యంతో నా వల్ల ప్రతి కుటుంబానికి మేలు జరిగితే ఓటేయండి అని చెప్పేటువంటి ధైర్యంగా అడుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా నా వల్ల మేలు జరిగితే నాకు ఓటేయండి అని చెప్పే ధైర్యం ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి ఉందా అని అడుగుతున్నాను ఈ రోజుని.
మరి అదేవిధంగా మూడు సార్లు ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచినటువంటి జోగేశ్వరరావు గారు ఈ గ్రామంలో పదిహేను సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. నేను ఎక్కడో మాట్లాడుతూ ఒక గ్రామంలో చూశాను, నేను కోరిమిల్లలో ఉంది. నేను మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, మూడు సార్లు అంటే రెండు సార్లు నాకు అధికారంలో రాలేదు, ఒకసారి నాకు అధికారం వచ్చింది అనేటువంటిది చెప్తున్నాడు. సొల్లు కబుర్లు కాదు, ఎన్నిసార్లు మీరు ఎమ్మెల్యే అయ్యారనేటువంటిది కాదు, ఏం చేశారనేటువంటిది ముఖ్యమైనటువంటి తెలుసుకోవాలి. నువ్వు ఎన్నిసార్లు ఎమ్మెల్యే అధికారం ఉందా లేదా అనేటువంటిది కాదు, ప్రజలకు మనం ఏం చేసాం, ప్రజలు పడుతున్నటువంటి సమస్యల్ని ఎంతవరకు సమస్యలు పరిష్కరించాం అనేటువంటిది ఇక్కడ ముఖ్యం. ఈరోజు ఈ గ్రామంలో నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి గొయ్యి గురించి అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి దళిత పెద్దలందరూ కూడా ఈ గొయ్యిని పూడ్పించండి జోగేశ్వరరావు అని చెప్పేసి సంవత్సరాల తరబడి పదిహేను సంవత్సరాలుగా మీరు వచ్చినప్పుడు అల్లా అడుగుతున్నారు. అయితే మీరు రెండు సార్లు వస్తుంటారు ప్రతి ఎలక్షన్లోని. ఎన్నికలకి ముందు వచ్చి బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులు తీసి తలకో వెయ్యి రూపాయలు కొట్టి ఓటు వేయించుకోవడానికి వస్తుంటారు. అదే ప్రజల అభిమానం, ప్రజల మన్నలు పొంది ఓటు వేయించుకోవడం కోసం చూసేటువంటి ఆలోచన కాదు మీకు. ఒకసారి ఓటు కొట్టుకోవడానికి వస్తారు, ఇంకోసారి మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఓట్లు కోసం వస్తారు తప్పితే ప్రజల సమస్యల మీద ఏ రోజు మీరు స్పందించలేదని చెప్పడానికి మూడు సార్లు గెలిచిన వంద సంవత్సరాల నుంచి ఉన్నటువంటి గొయ్య గొయ్యిలా ఉండిపోయిందని చెప్తున్నారు వీళ్ళందరూ. ఇదేదో గొప్ప పని అని నేను చెప్పట్లేదు, కానీ ఒకసారి ఎప్పుడో మాట్లాడేటప్పుడు చూశారు, అదేదో గొప్ప కార్యక్రమం నేను చెప్పుకుంటున్నాను తోట త్రిమూర్తులని. నేను గొప్ప కార్యక్రమం అని చెప్పట్లేదు, సిగ్గు లేక నువ్వు పదిహేను సంవత్సరాలు వదిలేసామని చెప్తున్నాను. ఇక్కడ నేను చేసిన గొప్ప కార్యక్రమం చెప్పట్లేదు. నువ్వు సిగ్గు లేక ఏది అడిగేటువంటి పదిహేను సంవత్సరాలు ఆ పని నువ్వు చేయలేనటువంటి అసమర్థులు అని చెప్తున్నాను ఈ రోజు ఇక్కడ నేను.